నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఆ పార్టీ సీనియర్ నేత రామచంద్ర ప్రకటించారు. శాంతిపురం మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించాలని విజయవాడలోని ఆంధ్రరత్న భవనంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. నేను జీవితకాలంగా కాంగ్రెస్ పార్టీలో పంచాయతీ పదవులు, కొన్ని నామినేటెడ్ రెస్కో డైరెక్టర్ మరియు రెస్కో ఉప చైర్మన్ పదవులు నా మీద నమ్మకంతో నా విశ్వాసాన్ని గుర్తించి అప్పటి అధిష్టానం నాకు ఇచ్చిందని, వారి నమ్మకాన్ని ఒమ్ము చేయక ఆ పదవికి న్యాయం చేశారని అన్నారు. ఇప్పుడు కూడా అధిష్టానం నన్ను గుర్తించి నాకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ అధిష్టానం నన్ను గుర్తించి ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ఇస్తే పార్టీ నమ్మకాన్ని ఒమ్ము చేయక గెలుపుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా బీసీ కులానికి చెందిన నేను కాబట్టి టికెట్ ఇమ్మని రెండు వేల పద్నాలుగులోను ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం అయిపోయిన తర్వాత మన రాష్ట్రం విభజించినాక రెండు వేల పద్నాలుగులోనూ ఆశించినాను. అప్పుడు గుల్లేపల్లి శ్రీనివాసులకి ఇచ్చేసినారు. రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ సురేష్ గారికి ఇచ్చినారు. అప్పుడు వర్క్ చేసినాను. ఏడు ఎలక్షన్లో ఏడు పర్యాలు నేను ఎలక్షన్లో ప్రతి ఎలక్షన్లోనూ పనిచేస్తాను ఉన్నాను కాంగ్రెస్ పార్టీకి. కర్లగట్ట పంచాయతీలో వైస్ సర్పంచ్గా ఉండి కొన్ని ఎనిమిది ఏడు సంవత్సరాలు పనిచేసినాను కాంగ్రెస్ పార్టీలో. మళ్ళీ నేను తొంభై ఐదులో నుండి ఎంపీటీసీగా రెండు పర్యాలు కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసినాను. నేను మళ్ళీ తొంభై ఆరు రెండు వేల ఆరు నుండి రెస్కో డైరెక్టర్గా నాలుగు సంవత్సరాలు ఉంటే మళ్ళీ రెండు రెండు వేల పది రెండు ఒక టర్ములో నేను వైస్ రెస్కోలో కొనసాగడం జరిగింది. కాబట్టి అందరూ పెద్దలు నాకు వాళ్ళ ఆశలతోనే నేను రవీంద్రారెడ్డి గారు, బల్లంరాజు, రుద్రరాజు, తులసిరెడ్డి గారు వాళ్ళపైన నమ్మకంతో నేను అప్లికేషన్ కూడా మొన్న ఇరవై ఐదో తారీఖు ఎమ్మెల్యే అభ్యర్థిగా కుప్పం కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై ఐదో కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను అప్లికేషన్ కూడా వాళ్ళ నమ్మకంతో ఆశించి ఉన్నాను. వాళ్ళు టికెట్ ఇప్పిస్తారని కోరుకుంటూ పార్టీ ఆదేశాల మేరకు గెలుస్తానని నాకు ఒక నమ్మకం ఉంది. కాబట్టి నేను అప్లికేషన్ వచ్చి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.